KBR news కి స్వాగతం.
వాళ్ళు కొనేటి వాళ్ళు చేసే వ్యాపారాలన్నీ నాకు ఆపాదిస్తే నేను చేయగలిగింది ఏం లేదు. అది కూడా మీ ఛానల్స్కి, మీ మనస్సాక్షికి నేను వదిలేస్తా ఉన్నా. దాంట్లో ఎంత నిజం ఉందన్నటువంటిది మీరే తెలుసుకోండి. నాకున్నది బెంగళూరులో ఒక ఇల్లు, విజయవాడలో రెండిట్లలో ఒకటి నాది, విశాఖపట్నంలో ఒక అపార్ట్మెంటు. ఇవి తప్ప నాకు ఏ ఆస్తులు లేవు. నేను చాలా కంఫర్టబుల్ జీవితాన్ని గడుపుతా ఉన్నాను. ఆస్తులు సంపాదించాలని లేదు. నేను గతంలో చెప్పాను, ఒకవేళ నేను అవినీతికి పాల్పడి సంపాదించినా కూడా ఒకరు వందో రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు సంపాదించితే వాళ్ళకు ఉండేటటువంటి నా ఆ వియ్యంకుడికి ఉండేటటువంటి వేల కోట్లలో ఈ రెండు వందల కోట్లని అనేటటువంటిది సముద్రంలో ఒక నీటి బొట్టు లాంటిది. ఆ అవసరం లేదు. ఆ చెడ్డ పేరు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదు. నీతిగా నిజాయితీగా బతకదామనుకున్నాను. కానీ కొన్ని పత్రికలు, కొన్ని ఛానల్స్ నిరాధారమైనటువంటి ఆరోపణలు మోపి నా యొక్క ప్రతిష్టను భంగపరిచి భంగపరచడం కూడా వాస్తవం.
కొంతకాలం క్రితం మీరు ఒక ఛానల్ పెట్టాలనే ఆలోచనను కూడా వెలిబుచ్చారు.
హార్టికల్చర్ ఎక్కడ చేస్తారు సార్?
ఆ- ఆ విషయంలో ఎటువంటి నిర్ణయం
మంచి మంచి ప్రశ్న వేశారు. గతంలో రామోజీరావు గారు, రాధాకృష్ణ గారు నా మీద వ్యతిరేకంగా దుష్ప్రచారం చేసినప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది, ఛానల్ పెట్టాలి అన్నటువంటిది. ఈరోజు మారిన రాజకీయ పరిస్థితుల్లో నేను రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత ఆ యొక్క నిర్ణయం, తీసుకున్నటువంటి నిర్ణయం అమలు చేయాలా లేదా అన్నటువంటిది నేను పునరాలోచిస్తాను. ఈ రోజుకి ఈ రోజు నేను దానికి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి.
సార్ సార్ మీ పైన రెండోసారి నమ్మకం పెట్టి మీకు రాజ్యసభ ఇచ్చారు కదా, మీరు జగన్కి ఫోన్ చేసి చెప్పామన్నారు, ఏమన్నారు సార్? వద్దని చెప్పలేదా మీకు?
వద్దనే చెప్ప రాజీనామా రా
రాజీనామా చేయొద్దని అట్లాంటి అంశాలు ఏమైనా చర్చకు వచ్చాయా?
కాదు సార్, మీకు ఎందుకు ఆ- ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
ఆయన అడిగారు, మీరు వెయిట్ చేయాలా.
ఆ, కాదు, ఆ, అది చెప్పండి.
జగన్ గారికి నేను అన్ని వివరంగా చెప్పాను. ఈ పరిస్థితుల్లో నేను న్యాయం చేయలేనన్నటువంటి విషయం కూడా చెప్పాను. ఆయన అన్న అడ్వైజబుల్ కాదు, నువ్వు రాజీనామా చేయొద్దు, పార్టీ నీకు అండగా ఉంటుంది, మేమంతా నీకు అండగా ఉంటాం, నువ్వు చేసే నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్ కాదేమోనని ఆయన చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా నా నిర్ణయం బట్టి నేను ముందుకు వెళ్తా ఉన్నాను.
మీరు అనుకుంటే న్యాయం ఏంటి సార్? న్యాయం చేయలేను, న్యాయం చేయలేను అంటున్నారు. న్యాయం చేయడం అంటే ఏంది
మీరు మీరు ఒక ఏమనుకోవద్దు,
సార్?
క్లారిటీ ఉండాలి క్వశ్చన్ వేస్తే. ఆ క్లారిటీ లేని క్వశ్చన్స్ కానీ వేస్తే
కాదు సార్, మీ మీ పదవికి న్యాయం చేయలేదు అంటున్నారు. న్యాయం చేయడం అంటే ఏంది అని అడుగుతున్నాను.
మీరు ఏ ఏ పత్రిక, మీరు మీరు మీ యొక్క ఉద్యోగ ధర్మానికి మీరు న్యాయం చేస్తున్నారా చెప్పండి.
అది కాదులే సార్, మీరు ఆన్సర్ చెప్పండి.
మీరు క్లారిటీతో అడగండి, నేను చెప్తాను.
కాదు సార్, అంటే ఒక ఆయన అడిగింది ఏంటంటే, ఇప్పుడు మీరు అంటున్నారు కదా నేను న్యాయం చేయలేకపోతున్నాను, అందుకే నేను నా ప్లేస్లో వేరే ఒకరిని పెట్టాలని.
క్లారిటీ.
అంటే మీకు సరైనటువంటి గౌరవం ఇవ్వకుండా ఇవ్వకపోవడం వల్లనే మీరు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారా, లేకపోతే
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నేను దైవభక్తుణ్ణి, నేను అబద్ధాలు చెప్పలేను. అబద్ధాలు చెప్పకుండా ఈరోజు ఈ కాలంలో రాజకీయాల్లో రాణించడం అన్నటువంటిది కష్టంగా ఉంది. నా మనసుకి తోచిన విధంగా నేను ఇక్కడ నేను రాణించలేను రాజకీయాల్లో నన్ను నిర్ణయించుకున్నాను. ఇది వాస్తవం.
అంటే అబద్ధాలు చెప్పమని చెప్తున్నారా మిమ్మల్ని? మీకు ఎవరన్నా
నువ్వు ఇన్ఫరెన్సెస్ డ్రా చేయొద్దు, నేను చెప్పింది విను.
జగన్ ఏమైనా మిమ్మల్ని అబద్ధాలు చెప్పమని చెప్తున్నాడా? అందుకే మీరు
రాధాకృష్ణ చెప్తున్నాడు, సరేనా? లేదు ఈనాడు కిరణ్ చెప్తున్నాడు, సరేనా?
వాళ్ళు ఎందుకు చెబుతారు సార్?
ఎందుకు అసందర్భమైనటువంటి అసందర్భమైనటువంటి ప్రశ్నలు అనవసరం.
అట్లా కాదు, అంటే కాదు సార్, సందర్భం కాబట్టి
నువ్వు అడగ నువ్వు అడిగి నువ్వు అడగాల్సింది క్లారిటీతో అడుగు, నేను చెప్తా.
సార్ వ్యవసాయం ఎక్కడ చేయబోతున్నారు సార్?
మార్స్ కానీ లేకుండా ఉంటే చంద్ర చంద్రమండలంలో కానీ చేయబోదు.
Sir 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 Saireddy గారు sir last question sir.
అది ఏదన్నా రాజకీయాలకు సంబంధించిందా?
Sir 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 Visakhapatnam విశాఖపట్నంలో మహిళ మీ పైన ఆరోపణలు చేసి మీ పైన కొంతమంది ఆరోపణలు చేసిన సందర్భంలో మీరు ఒంటరిగా ప్రెస్ మీట్ పెట్టారు.
సార్? ఓకే
పార్టీ ఆ రోజు మీ పట్ల ఎవరు కూడా వచ్చి మీకు ధైర్యంగా మీ వెనక నిలబడడానికి చేయలేదు. కేవలం ఆ సందర్భంలో అవంతి శ్రీనివాస్ గారు ఒక్కరే మీతో పాటు కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేశారు కదా. అట్లాంటిది ఏమైనా మీకు పార్టీ మిమ్మల్ని పట్టించుకోలేదనే కోణంలో మీకు ఏమైనా అనిపించిందా? నాటి సందర్భం నుంచి కూడా మీరు కొంత అసంతృప్తి ఉన్నట్టు అనిపించింది
మీకా?
డెఫినెట్లీ అందరికీ.
మీకందరికీ అనిపించిందా? మీ అందరికీ
సోషల్ మీడియాలో ఇప్పుడు మీరు రాజీనామా చేసినంటే సజ్జల ఉన్నాడు, సజ్జల చేయబట్టే విజయసాయి రెడ్డి రాజీనామా చేసినారని పెద్ద ఎత్తున
సార్,
ఏది మళ్ళీ చెప్పండి.
నడుస్తుంది సోషల్ మీడియాలో కూడా.
మళ్ళీ
సజ్జలకు ప్రాతినిధ్యం తగ్గించారని
విజయసాయిరెడ్డి ప్రాతినిధ్యం ఎవ్వరూ తగ్గించలేరు, ఏ ఒక్కరూ తగ్గించలేరు. నా కెపాసిటీస్ నాకుంటాయి. పోనీ నువ్వేమన్నా తగ్గించగలవా? రాధాకృష్ణ ఏమన్నా తగ్గించగలడా?
మరి మీరే చేయలేకపోతే న్యాయం ఎవరు చేస్తారు సార్ పార్టీకి?
తగ్గించలేడుగా. నా కెపాసిటీ నా కెపాసిటీ నా సామర్థ్యం ఏందని అనేది నాకు తెలుస్తుంది.
మీ కెపాసిటీ అంత పెద్దగా ఉన్నప్పుడు మీరే చేయట్లేదు. అవును
దాన్ని కృష్ణ అంచనా వేయలేడు, ఇంకొకరు అంచనా వేయలేడు. నా దృష్టిలో నేను న్యాయం చేయగలిగితే నేను చేస్తానని చెప్తాను, లేకుండా ఉంటే నేను చేయలేనని చెప్తాను. ఈ సందర్భంలో ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని వాస్తవాలు. ఈయన అడిగినట్టుగా ఇప్పుడు నిజం చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు అని అంటున్నాడు కదా, ఇవన్నీ కూడా నిజాలే.
సరే, ఒకటి క్లారిటీగా సార్, ఒకటి క్లారిటీగా అడుగుతాను చెప్పండి.
ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు, గతంలో కూడా అబద్ధం చెప్పలేదు.
ఈరోజు
ఇప్పుడు ఇప్పటి వరకు క్లారిటీతో అడగలేదా?
అట్లా అంటే మళ్ళీ ఇప్పుడు వరకు మీరు చెప్పిన నిజాలంటే వద్దు కానీ కాదు, ఒకటి క్లారిటీ, సాక్షిలో మీ సాక్షిలో రాసింది పార్టీ శ్రేణులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి, మీ నిర్ణయం వల్ల కూటమికి అనుకూలంగా కూటమికి లాభం చేకూర్చేలాగా మీరు నిర్ణయం తీసుకున్నారు.
ఇలా ఏదైనా కూడా
ఇప్పుడు పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మీరు గళం విప్పాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు మీరు ఈ నిర్ణయం తీసుకోవడం కూటమికి లాభం చేకూర్చడం అనేది పార్టీ శ్రేణులకు ఆగ్రహాన్ని తెప్పిస్తున్నారని సాక్షిలో రాశారు. దీన్ని ఏమంటారు?
రాశారా? ఎప్పుడు రాశారు?
ఈరోజు
నేను ఇప్పుడే చెప్పాను. నేను వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి పదకొండు మందితో తిరిగి రాజ్యసభకు నన్ను కానీ ఇంకెవరిని కానీ పంపించలేరు. అది కూటమికి వెళుతుంది సీటు. ఈ విషయం నాకు తెలుసు. నేనేమి తెలియకుండా రాజీనామా చేయలే, నేను అబద్ధం చెప్పను. దీనిలో బెనిఫిషియరీ ఎవరన్నా అంటే కూటమి. అది వాళ్ళకే వాళ్ళ వాళ్ళ వాళ్ళకే వదిలేస్తున్నాను. ఏం చేయాలి, ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి? నా ఓన్లీ రిక్వెస్ట్ ఏందనంటే, నాకన్నా ఇంకా కొంచెం విజ్ఞానవంతుడు, ఇంకా కెపాసిటీస్ ఎక్కువ ఉన్న అతన్ని కానీ తీసుకొస్తే అది ఏ పార్టీకి సంబంధించి అయినా అది రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడుతుందని మాత్రమే నేను చెప్పగలను. ఇది మీరు సాక్షిలో రాసింది నూటికి నూరు శాతం కరెక్ట్. దీనివల్ల లబ్ధి పొందేటటువంటిది కూటమి. కూటమి నుంచి నేను ఏదన్నా డబ్బులు తీసుకున్నానని మీరు భావిస్తున్నారా? చెప్పండి.
ఆ
అదైనా కూడా
కూటమి అనే
కూటమికి లాభం చేకూర్చే నిర్ణయం ఎందుకు తీసుకున్నారంటే
మీరు ప్రత్యర్థి కదా సార్, కూటమి అనేది మీ ప్రత్యర్థి పార్టీ, దానికి ఎందుకు లాభం చేకూరుస్తున్నారని.
నేను ఒకటే చెప్పాను నా ట్వీట్లో, జగన్ గారు నా శ్రేయోభిలాషి, ఆ కుటుంబంతో నాకు నాలుగు దశాబ్దాల సంబంధం ఉంది. చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా నేను వ్యతిరేకించా, కుటుంబ పరంగా ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవు, వ్యక్తిగత విభేదాలు లేవు.
వ్యక్తిగతంగా.
పవన్ కళ్యాణ్ గారితో నాకు చిరకాల స్నేహం ఉంది, ఈ రోజు కాదు, చెన్నై రోజుల నుంచి ఉంది. ఇక ప్రత్యర్థి ప్రత్యర్థి అంటున్నారు, దేంట్లో ప్రత్యర్థి? వీళ్ళందరూ కూడా నేను ప్రత్యర్థులుగా భావించట్లే. నాకు ఒక క్లారిటీ ఉంది, దేంట్లో నేను రాజకీయాల్లో ఎలా విభేదించాను, రాజకీయాలు మాత్రమే నేను విభేదించా, వ్యక్తిగతంగా ఎక్కడ లేదు. ఇప్పుడు కృష్ణ అంటే ఆంధ్రజ్యోతిలో పనిచేస్తున్నాడు కాబట్టి, ఆంధ్రజ్యోతి నాకు వ్యతిరేకంగా అబద్ధాలు రాస్తుంది కాబట్టి నేను, కానీ కృష్ణ పట్ల నాకేం వ్యక్తిగతంగా ఏం ఉండదే. ప్రొఫెషన్ ప్రొఫెషనే, వ్యక్తిగతం వ్యక్తిగతమే.